ఫ్రెండ్స్, ఈరోజు గుత్తు వంకాయ కూర ఎలా చేయాలో చూద్దాం. కావాల్సిన పరికరాలు: ధనియాలు, సోంపు, తెల్ల నువ్వులు, ఎండుమిర్చి, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, అల్లం, పల్లీలు, ఎండు కొబ్బరి, ధనియాలు, ఎండుమిర్చి, టమోటా. వీటిని బాగా దోరగా వేయించుకొని వేయించుకున్న వాటిని మిక్సీ జార్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పొడిగా అయిన తర్వాత ఆయిల్లో వేయించుకున్న టమోటా, ఎర్రగడ్డ, తెల్లగడ్డ వాటిని వేసి బాగా పేస్ట్ మాదిరి మిక్స్ చేసేసుకొని వంకాయల్ని బాగా నీట్గా కడిగి కట్ చేసేసి మిక్స్ చేసుకున్న పేస్ట్ని వంకాయల్లో అప్లై చేసుకుని ఒక పాత్రలో ఆయిల్ వేసి ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి పేస్ట్ పెట్టుకున్న వంకాయల్ని ఆయిల్లో వేసి పసుపు పొడి కొద్దిగా, కారం కొద్దిగా, తగినంత సాల్ట్ వేసుకొని కాస్త బాగా గ్రేవీ పట్టేటట్టు మిక్స్ చేసి కాస్త వాటర్ అప్లై చేసి బాగా కలర్ చేంజ్ అయ్యేటంత వరకు ఉడికించుకోవాలి. గుత్తి వంకాయ కూర ready. Thank you watching. Please subscribe, like, please share.